ఎంత వారలైనా కాంతదాసులే. ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుగారు ఉన్నారు. ఆ రాజ్యంలో అందరూ భార్యా విధేయులే, అందరూ భార్య మాట జవదాటకుండా ఉండేవారే. రాజుగారు నెత్తి పట్టుకున్నారు, రాజుతో సహా. భార్య సిట్ అంటే కూర్చుంటాడు, లే అంటే లేస్తారు. అందరూ అట్లా భార్య మాటలు వినేవాళ్ళేనట. ఎంత బాగా నవ్వుతున్నారు దొంగ. ఇలాగే భార్యా విధేయులై ఉన్నారట రాజ్యం మొత్తం. రాజుగారు నెత్తి పట్టుకుని ఒకనాడు రాజ్య సభ ఏర్పాటు చేశారు. ఎవడైనా ఒక ఒకడు మన రాజ్యంలో నిజమైన అచ్చమైన మగవాడు ఎవడైనా ఉండకపోతాడా? భార్య మాట విననివాడు సభ ఏర్పాటు చేస్తే గాని తెలియదు కదా అని సభను ఏర్పాటు చేశాట. ఏర్పాటు చేసి ఇందులో భార్య మాట వినే వాళ్ళంతా చెయ్యొద్దండి అన్నారట. అందరూ చెయ్యెత్తేశారు. మీరు ఎత్తడం లేదేంటండి? నేను ఎత్తాను, నేను వినేవాడిని కాబట్టి. నిజంగా మీలో నిజాయితీ ఉంటే చెయ్యెత్తండి. అది కూడా చూడండి, నిజాయితీ అంటే నలుగురు ఐదుగురు ఎత్తారండి. నిజానికి ఎందుకు భార్య మాట వినాలో మనం రుక్మిణీ కళ్యాణంలో చెప్పుకుందాం ఆఖరి రోజున. ఎలా వినాలో, ఎందుకోసం వినాలో ఆ ఘట్టంలో మనకు ఆవిష్కృతం అవుతుంది. అమ్మ అమ్మతత్వము, అమ్మ గొప్పతనం. ఇప్పుడు భార్య మాట వినే వాళ్ళంతా చెయ్యెత్తండి అన్నారు. అనగానే రాజుతో సహా అందరూ చెయ్యెత్తేశారు. రాజుగారు ఇలా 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 చూస్తున్నాడు. మూలకొక్కడు బాగా బక్క చిక్కిపోయి ఉన్నాడు, వాడు ఒక్కడే చెయ్యెత్తలేదు. రాజుగారికి అమ్మ వీడు బక్క చిక్కిపోయి ఉన్నా చెయ్యెత్తలేదంటే వీడు ఒక్కడేనా మన దేశంలో మగవాడు అని వాడిని మేళతాళాలతో తీసుకొచ్చారు. పైకి తీసుకొని వచ్చి రాజసింహాసనం మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టగానే వీడికి ఏమీ అర్థం కావడం లేదు. రాజు ఎందుకు ఇట్లా కూర్చోబెడుతున్నాడు, ఏమిటి ఏమిటి అని అర్థం కావడం లేదు. ఓ అద్భుతమైనటువంటి పటక ఒకటి తెప్పించారు, పెద్ద గజమాల తెప్పించారు. వాడిని సన్మానిద్దామని చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే వీడు బిక్కముఖం వేసి, రాజా ఇదంతా ఏమిటయ్యా అని అడిగితే రాజన్న అంటావు, రే భార్య మాట వినే వాళ్ళందరూ చెయ్యొద్దండి అంటే అందరూ ఎత్తారు, నువ్వు ఒక్కడివే ఎత్తలేదు, ఈ రాజ్యంలో నువ్వు ఒక్కడివేనా మొగాడివి అన్నట. అయ్యో రాజా, మీకు అలా అర్థమైందా? నేను ఆ చెయ్యెత్తాలన్నా మా భార్య అనుమతి కావాలండి అన్నాడు. చూసారా? అందుకని చెప్పారండి, ఎంత వారలైనా కాంతదాసులే, ఎంత వారలైనా కాంతదాసులే, ఎంత వారలైనా కాంతదాసులే. అలా వాడు చెయ్యెత్తాలన్నా తన భార్య అనుమతి కావాలని అన్నాడు. అంటే దీనివల్ల మనకేం తెలుస్తోంది అంటే, అసలు మాట వినని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే భార్య. ఇగో సతీదేవి అదే కదా ఇక్కడ చేస్తోంది. ఈశ్వరుడు ఎంత వద్దన్నా కూడా లేదు ఈశ్వర నేను వెళ్తాను, కేవలం నవ్వుకోవడానికి చెప్పానమ్మా, నిందించడానికి కాదు, నన్ను క్షమించుగాక. ఈ సతీదేవి నేల మీద ముగ్గులు వేస్తోంది. ముగ్గులు వేస్తూ ముగ్గులు వేస్తూ ఎలాగైనా నేను వెళ్తాను నాథ అన్నట్టుగా తన యొక్క భావనలన్నీ ముఖంలో చూపిస్తూ ఉన్నదట, ఏడుస్తూ ఉన్నదట. ఇప్పుడు ఈశ్వరుడికి అర్థమైపోయింది, నేను వద్దన్నా వెళ్తుంది, పొమ్మన్నా వెళ్తుంది, కాబట్టి ఇంకా లాభం లేదు, నీ ఇష్టం సతీ అన్నట్ట. అనగానే సతీదేవి ఇంకేముందండి, ఆనందం చేత బట్టలన్నీ సర్దుకున్నది. సర్దుకుని తన పుట్టింటికి వెళ్ళడానికి సిద్ధపడింది. ఇప్పుడు ప్రమదగణాలని ఈశ్వరుడు పిలిచాట. ఓ ప్రమదగణములారా, సతీదేవి ఇప్పుడు ఆ దక్షయజ్ఞమునకు వెళుతోంది. ఎప్పుడు ఏ ఆపద వస్తుందో ఆవిడకి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళందరినీ వెంట పంపించాట ఈశ్వరుడు. ఇప్పుడు సతీదేవి సమస్తములైనటువంటి ఆభరణములు వేసుకుని చక్కగా నూతన వస్త్రములు కట్టుకుని దక్షయజ్ఞమునకు వెళ్ళిందట. దక్షయజ్ఞంలో నాలుగు వైపులా చతుర్వేదశాలన్నీ నిర్మించబడ్డాయట. ఎటు చూసిన మంగళమైనటువంటి తోరణములు కట్టబడ్డాయట. మంచి మంచి రంగులు కలిగినటువంటి పువ్వులతో పరిపూర్ణముగా అలంకరించబడ్డదట ఆ యొక్క యజ్ఞవాటిక ఎంత. తూర్పు వైపున ఉన్నటువంటి యజ్ఞశాలలో ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ పృథ్విజం హోతారం రత్నధారమగ్స్వాహ అని ఋగ్వేద మంత్రముల చేత హోమాలు నడుస్తూ ఉన్నాయట. దక్షిణ యజ్ఞకుండం వైపు చూసిందట సతీదేవి. ఓం విషయత్వోజ్జేత్వాజపస్థోపాజపస్థదేవో వత్సవిత ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే స్వాహ అని యజుర్వేద మంత్రములతో స్వాహాకారములు నడుస్తున్నాయట. పశ్చిమ హోమకుండం చూసిందట. ఓం అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి స్వాహ సామవేద మంత్రములు. అలాగే ఉత్తర కుండాన్ని చూసిందట. షన్నో దేవీరభిష్టాయ ఆపో భవంతు పీతయే శమ్యోరభిశ్రావంతు నస్వాహ అని అథర్వ వేద మంత్రములు. ఇలా నాలుగు వేద వేద కుండములు కుండములు అగ్ని బ్రహ్మాండముగా వెలిగిపోతూ ఉన్నదట. అందులో ఋషులందరూ కూడా నెయ్యి మామూలుగా వేయడం లేదని ఇంతేసి ఆవు నెయ్యిని వేస్తూ ఉంటే అగ్నిహోత్రుడు ప్రజ్వలంగా వెలిగిపోతూ ఉన్నాట. ఎందుకు అగ్నిహోత్రుడు ప్రజ్వలంగా వెలగాలి హోమకుండం చేస్తే? చాలా మంది మేము గృహ దానికి వెళ్ళడం వెళ్ళినప్పుడు ఆ కర్రలు పచ్చికుండడం వల్లనో దేని వల్లనో ఇక్కడ ఉండే పురోహితులకు చాలా మందికి అనుభవం, బాగా పొగంతా ఇల్లంతా వచ్చేస్తుంది. అబ్బాయి గారు మా ఇల్లంతా పొగ దూరింది పొగ దూరిందని ఆనందపడతారు. పొగొస్తే మంచిది కాదమ్మా, అగ్నిహోత్రుడు వెలిగితే మంచిది. ఎందుకో తెలుసా? వేదమే చెప్పింది, ఓం అగ్నేనయ సుపథారాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మచ్చుదానమేనో భూయిష్టాం తేనవ ఉక్తిం విధేమా అని వేదం చెప్పింది. అంటే ఎవరైతే హైందవంలో బ్రతుకుతారో, ఎవరైతే హిందువై పుడతాడో వాడికి ఆధారము ఎవరు అంటే అగ్నిదేవుడే ఆధారం. అగ్నిహోత్రుడు లేకపోతే మానవ జీవితమునకు మనుగడ లేదు. ఎందుకు అంటే నీవు తిన్నటువంటి అన్నము అరిగించేటువంటిది జఠరాగ్ని. ఈ కడుపులో కూడా అగ్నే ఉన్నది. నీవు తిన్నది తిన్నట్టుగా ఈ కడుపులోనే ఉంటే ఒకసారి ఆలోచన చేయండి, నలభై యాభై ఏళ్ల బట్టి మనం అందరం తింటూ ఉన్నాం. ఆ నలభై యాభై ఏళ్ళది ఈ పొట్టలోనే ఉండి ఉంటే అసలు మనం బ్రతికే వాళ్ళమా? ఎన్ని క్వింటాల అన్నం తిన్నాము, ఎన్ని కూరగాయలు తిన్నాము, అవన్నీ అసలు ఊహకే మనకు అందుతుందా? అవన్నింటినీ అరిగించాడంటే ఇందులో ఎంత గొప్ప అగ్ని ఎప్పటికీ వెలుగుతోందో చూడండి. ఆరిపోకుండా ఈ అగ్ని ఆరిపోయిందా మనం ఆరిపోయినట్టే. ఒకనాడు తిన్నది అరగలేదనుకోండి, ఆ రోజంతా పక్కన వాళ్ళు ముక్కు మూసుకొని కూర్చోవాల్సిందే. ఎందుకు అంటే గ్యాసు వేడి. ఇంకా అంతకు మించినటువంటి బాధ ఇంకొకటి ఉండదు. కాబట్టి జఠరాగ్ని. మరి ఈ అగ్నిదేవుడు ఏం చూపిస్తాడు? ఓం అగ్నేనయ సుపథ. అగ్నిహోత్రుడు హైందవంలో ఉన్న వారికి ఎవరైతే సనాతన ధర్మంలో ఉంటాడో సుపథ, మంచి మార్గమును చూపించేటువంటి దైవము అగ్నిదేవుడు. అందుకనే అమ్మ కడుపులో కూడా అగ్ని వేడితోనే వీడు ఉంటాడు, పోయేటప్పుడు అగ్నిలోనే కాల్చబడతాడు. మీరు ఏ శుభకార్యం చేయనివ్వండి, అగ్నిహోత్రంతోనే ప్రారంభమవుతుంది. అయ్యా దీపారాధన చేయండి అంటాడు అయ్యగారు. ముందు దీపం వెలిగించే మనం ఏ కార్యమైనా చేస్తాం. అంతెందుకు, మనం నూతనంగా గృహప్రవేశం చేస్తే ముందు పొయ్యి వెలిగించే కదా ఆ ఇంట్లో ఉంటాం. మనకంటే ముందు అగ్నిహోత్రుడు ఆ ఇంట్లో వెలగాలి. ఆ అగ్నిహోత్రుడు దేన్ని సంస్కరిస్తాడండి? ఏ గుణము లేనటువంటి, నిన్న చెప్పుకున్నాం కదా, పాలకు ఏ గుణము లేదు, ఆ పాలను సంస్కరిస్తాడు అగ్నిహోత్రుడు. పాలను సంస్కరించడము అంటే అర్థం ఏమిటి? నిన్ను సంస్కరిస్తూ ఉన్నాడు ఆ ఇంట్లో. నీ మనస్సు పాలలాగా జడ పదార్థం, దీంట్లో భక్తి లేదు, ఏం లేదు. దీన్ని ఎప్పుడైతే వేడి చేస్తావో అది అద్భుతంగా పాలు పొంగినట్టుగా నీ ఇంట ఐశ్వర్యము, నీ నీ మనస్సులో భక్తి భావన అన్ని పొంగేటట్టుగా చేసేటువంటి వాడు అగ్నిహోత్రుడు.